విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, సైన్స్ పట్ల ఆసక్తి పెంపొందించడమే లక్ష్యంగా ప్రతి సంవత్సరం చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహిస్తున్నామని జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షులు మండ్ల శ్రీనివాసులు తెలిపారు.
నేను మండ్ల శ్రీనివాసులు, జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షునిగా ఉన్నాను. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో 8, 9, 10 తరగతులు చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రతి సంవత్సరం కూడా చెకుముకి సైన్స్ సంబరాలు అనేటువంటి నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 35 సంవత్సరాలుగా ఈ టాలెంట్ టెస్ట్ లేదా ఈ సంబరాలు అనేటువంటి వాటిని పిల్లల తల్లిదండ్రులు, అదేవిధంగా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. సో ఈ సంవత్సరంలో కూడా అదేవిధంగా ఈ అక్టోబర్ 18వ తారీఖున పాఠశాల స్థాయి పరీక్ష ఉంటుంది. నవంబర్ 1వ తేదీన మండల స్థాయి పరీక్ష ఉంటుంది. పాఠశాల స్థాయిలో ఎవరికి వారుగా ఇండివిజువల్గా 8, 9, 10 తరగతులు చదివేటువంటి విద్యార్థులు పరీక్ష రాస్తారు. 8వ తరగతిలో మొదటి స్థానం సంపాదించిన వాళ్ళు, 9వ తరగతిలో అదేవిధంగా 10వ తరగతిలో మొదటి స్థానం సంపాదించిన ముగ్గురు కూడా కలిసి మండల స్థాయి పరీక్షలో పాల్గొనడం జరుగుతుంది. సో ఇవి పరీక్షలు అని అంటున్నామే కానీ ఈ పరీక్షలు పిల్లల యొక్క ఈ సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించడానికి, అదేవిధంగా ప్రయోగాలు చేసేటువంటి విధానం మీద వాళ్ళకి ఇష్టాన్ని పెంచడానికి, సో ఇలా ఒక సంబరాల్లాగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ముగ్గురు కలిసి ఒక క్వశ్చన్ పేపర్కి ఆన్సర్ చేస్తూ ఈ పరీక్షలో పాల్గొంటారు. సో ఇలాంటి కార్యక్రమాలు జన విజ్ఞాన వేదిక నిర్వహిస్తూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. ఈ కార్యక్రమానికి ఈ సంవత్సరం కూడా ఈ పాఠశాల స్థాయి జరిగేటువంటి పరీక్షకి అటు పాఠశాలలో ఉపాధ్యాయులు, అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు ఈ సంవత్సరం కూడా సహకరించి విద్యార్థిని విద్యార్థుల యొక్క అభివృద్ధికి తోడ్పడాలని నేను కోరుకుంటా ఉన్నాను. మండల స్థాయి పరీక్ష, జిల్లా స్థాయి నవంబరు 23వ తారీఖున జరుగుతుంది. జిల్లా స్థాయి పరీక్ష అనంతరము రాష్ట్ర స్థాయి పరీక్షలు కూడా నిర్వహించబడతాయి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.